మీరు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఆల్ స్టూడెంట్స్ ని automated permanent academic account registry కానీ తీసుకొస్తే, then you can have a consolidated assessment.
అవును.
మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, అకాడమిక్ స్కిల్స్, ఎవరెవరు ఏమేమి ఫాలో అవుతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది మీకు. ఇది మ్యాక్రో పిక్చర్ పెట్టుకొని then you can manage. ఇప్పుడు మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మీరు మొత్తం లెక్కలు ఇచ్చారు. ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్ని స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది, హైయర్ ఎడ్యుకేషన్ ఉంది, యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్ మనం ప్లాన్ చేయాలి ఇప్పుడు, not today. First class student 12వ తరగతి రావాలంటే 12 ఇయర్స్ తర్వాత వస్తాడు. లేకుంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎంప్లాయ్మెంట్ రావాలంటే after 20 years. You have to visualize what type of opportunities available at that time, work backward integration from how many students are out of school network.
Sir.
That is the data you have to collect.
Generally by August the entire stabilization comes in and data entry is completed using Aadhaar.
ఈ డేటా ఓకే, నేను కాదని లేదు. నేను ఏంటంటే మొత్తం డేటాని వెరిఫై చేసి even collectors has to enumerate how many students are out of school network, how to bring them under school, drop outs, total drop outs, that is where zero drop outs రావాలి.
Total drop out, system నుంచి drop out.
Yes.
ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే ఒక exercise, primary education, okay, class 1, all these things మన గవర్నమెంట్ స్కూల్స్ కి రావడానికి ఏం చేయాలో మీరు ఆలోచిస్తున్నారు. ఫస్ట్ స్టెప్ అందరూ స్కూల్కి రావడం నేర్చుకుంటే తర్వాత గవర్నమెంట్ ఎట్లా క్వాలిటీ పెంచాలో పెంచడం వేరు, దాంట్లో తప్పలేదు. కానీ every student in the state అంటే child, they must come under school network, ఏదో ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్. ఎవ్వడు ఒక్కడు కూడా మిస్ కావడానికి వీలు లేదు. దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
Parent teacher meeting, quarterly meeting, we are going to mandate it. It's going to be a celebration of sorts across the state. The first aspect. Secondly, KGBV students are going to appear to CBSE exams. So a lot of preparatory work needs to happen. So మన పిల్లలు సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది. అదే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. దానికి కావాల్సిన పోస్ట్ అన్ని కూడా ఫిల్అప్ చేయమని చెప్పారు. అదే విధంగా pre finals, semifinals, unit test అని చాలా పకడ్బందీగా నిర్వహించాలి. సో that ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చేది. ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కి వెళ్తున్నాయి సార్. గత ప్రభుత్వం అనాలోచిత వల్ల 1000 స్కూల్స్ అని యూనిలాటరల్ గా చేశారు సార్. దాన్ని మేము అసెస్ చేసుకున్నాం. ఏ దగ్గరనే ముందర ఈ ప్రయారిటీగా తీసుకుని CBSE NCERT text book, CBSE curriculum students CBSE exams కి వెళ్తున్నారు. So that is going to be a big priority in all KGBV model schools, residential schools are going to go for CBSE examination for the first time. So చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఒక పిల్లోడు పొరపాటున ఫెయిల్ అవుతే జీవితాంతం చాలా బాధపడతారు. అది జరగకుండా చాలా జాగ్రత్తగా హోంవర్క్ చేసుకుని మనం వెళ్ళాలి. ఈ రెండు మా సైడ్ నుంచి.
మా పిల్లల భవిష్యత్తుకి దేవుడు అన్యాయం చేసినా మీరు న్యాయం చేశారు సార్.
మా నెంబర్ ఇచ్చి మీరు ఫోన్ చేయొద్దు, జస్ట్ మెసేజ్ చేయండి చాలు సార్, అమ్మడే స్పందిస్తారన్నారు. మేమైతే ఊహించలేదు sir, within half an hour లో మీ దగ్గర నుంచి కాల్ రావడం, ఆ డీటెయిల్స్ రావడం.
ఎవరన్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు సహాయం అడిగినప్పుడు సహాయం చేయాలి, అందుబాటులో ఉండాలి. దేవుడు మనందరికీ ఆ బలం ఇచ్చాడు, నేను అదే నమ్ముతా. పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం సాధించాలంటే ఇలాంటి విద్యార్థులు బాగా చదవాలి, మంచి ఉద్యోగాలు తీసుకోవాలి, మళ్ళీ పేదరికం నుంచి శాశ్వతంగా బయటికి రావాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలి, మీకు అందుబాటులో ఉండాలి, ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలనేది నా లక్ష్యం.